అండి, hi, welcome to Palle to patnam ruchulu. ఈరోజు మనం సొరకాయతోని రోటి పచ్చడిని తయారు చేసుకుందాం. ఇది రైస్లోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొన్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. అక్కడ నేను ఒక పది పచ్చిమిర్చిని ముక్కలుగా వేసుకొని వేసుకున్నాను. ఇందులోనే కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. రుచి అనేది చాలా బాగుంటుంది కరివేపాకు ఫ్రై అవ్వడం వల్ల. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న సైజు సొరకాయని తీసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని దాన్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు పెద్ద సైజు టమాటాలు నేను వేసుకున్నాను. వీటన్నిటిని కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ టమాటాలు అనేది కొంచెం తక్కువగానే వాడుతున్నాను, ఎందుకంటే సొరకాయలు కూడా కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి నేను టమాటాలని రెండే వేసుకున్నాను. అది మీ ఇష్టం అండి. కొంచెం చింతపండును వేసేసుకొని కొంచెం రంగు కోసము చిటికెడు పసుపును వేసేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకొని, మనకు సాల్ట్ వేయడం వల్ల సొరకాయల నుండి వాటర్ అనేటివి వస్తాయి. మనం ఎలాంటి నీళ్ళు అనేది ఉపయోగించకుండా వాటి వాటర్తోనే ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుందాం. చివరిగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఈ విధంగా సొరకాయను మగ్గించుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా ఏం అవసరం లేదు, ఈ వీడియోలో చూపించినట్టు మగ్గించుకుంటే అయిపోతుంది. ఇది చల్లారేంత వరకు మనం తాలింపును సిద్ధం చేసుకుందాం. ఆయిల్ పెట్టేసుకొని కొన్ని మెంతులు, అలాగే కొంచెం వన్ టీ స్పూను శనగపప్పును వేసేసుకొని కొన్ని ఆవాల్ని, అలాగే కొంచెం జీలకర్ర వేసేసుకొని మంచిగా తాలింపును సిద్ధం చేసుకోవాలి. అలాగే కొంచెం దండిగా వెల్లుల్లిని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. రెండు ఎండుమిర్చిని, కొంచెం కరివేపాకుని వేసేసుకొని మనం తాలింపును సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన మన సొరకాయ మిశ్రమంలో కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లుల్లిని వేసేసుకొని వీటన్నిటిని మంచిగా మెత్తగా మనము రోట్లో కానీ మిక్సీలో కానీ పేస్ట్ చేసేసుకుని తాలింపును వేసుకుంటే పచ్చడి సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.